KTR మాట్లాడుతూ 2 రోజులు అయినాక నేను మాట్లాడతా. నేను టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను వినవా బొంద పెట్టకపోతే నా పేరు శ్రీశైలం యాదవ్ కాదు.
ఎట్లా ఏ లెక్కన పొంద
ఏ లెక్కన కూడా హక్కు ఉంది. ఎందుకంటే బీసీ ఆయన మా కొండబాపు మన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన రోడ్డు పాలయ్యిండు.
కొండా లక్ష్మణ్ బాపూజీ.
మా టీఆర్ఎస్ పార్టీకి మా పార్టీకి ఇస్తే రోడ్డు పాలయ్యిండు. ఆయనకు మేము ఏం చేసినాం అనేది కేటీఆర్ తెలియదు. ఏం రాళ్ళు మోసినాడు ఆయన. ఈడ వచ్చి ఓ ఈ రూమ్లో ఫస్ట్ వచ్చి ఏం చేసిండు, సర్వీస్ అపార్ట్మెంట్ పెట్టిండు. సర్వీస్ అపార్ట్మెంట్ అంటే ఏంది, ఓ ఈ రూమ్లో ఓ ఈ కల్చర్ తెచ్చిండు. ఇంకేమి ఓ పెద్ద ఏదో నరుకుతూ కేటీఆర్ పెళ్లికి గేట్కు తాళం వేసిండు పంచనాలు.
ఎవరు? కేటీఆర్ పెళ్లి ఎందుకు?
అరే పైసలు లేకుండా ఏడుండే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇవాళ రైమాన్ భాయ్ చచ్చిపోయిండు.
తాళం వేస్తే ఏమైంది?
అరే మేము పోయి అరే మేము పోయి తీసి పెళ్లి పిల్లగాన్ని సాయంత్రం పెళ్లి మేము ఆ కుటుంబానికి ఏం చేసినాం అనేది మాకు తెలుసు.
ఏమైంది తాళం వేస్తే?
ఈయన ఏడుండు అమెరికాలో బాడ ఓయి రూమ్లో నడుపుకుంటుండే అది ఆడ ఏడ అమెరికాలో. తర్వాత వచ్చిన ఎప్పుడు 2005 2006లో వచ్చినట్లు వాళ్ళ ఆయన అరే వీడు ఆడ అమెరికాలో చిప్పలు కడుకుంటుంటు తమ్మి అని నేను సుదర్శన్ అన్న అని రైమాన్ భాయ్ ఇంకా మా మధుచూరాచార్య అన్న ఇప్పుడు వి ప్రకాష్ అన్న కొంతమంది అప్పట్లో పెద్ద మనుషులు మా చంద్రశేఖర్ మమ్మల్ని ఏ మాటకి ఏమాట కేసీఆర్ గారు నన్ను చాలా పనులు చేస్తారు విన్నావా.
ఓకే.
వాళ్ళ నాయన అప్పుడు ఇప్పుడు పెద్ద మనిషికి మేము రక్షణ ఉన్న వాళ్ళం, మేము రౌడీలమైనమా. పొద్దుగాల ఆయన ఇంట్లో 10 మంది పొద్దుగాల కావాలి రాత్రి కావాలన్న వాళ్ళు మేము రౌడీలమైనమా. మేము ఎంత మంచి అయితే నాకు మేరు ఇవ్వాలి, నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వాలి. ఈయనకి పిచ్చి పట్టింది వినవా, ఈ బలం అనుకుంటుండు ఎవరెవరు వినవా. ఒక 4-5 రోజులు అయినాక నా విశ్వరూపం.